Okay sir. Hello అండి, అందరు గుడ్ ఈవినింగ్ అండి. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, లైక్స్ ఇవ్వండి. మిస్ ప్రింట్ sarees పట్టుకో. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి, double tap please, double tap please. All of you good evening అండి. లైవ్లోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. వాళ్ళ కస్టమర్స్ ఉండడం వల్ల లేట్గా లైవ్ స్టార్ట్ అయిందండి. ఇప్పుడే కస్టమర్స్ అయ్యారు. కస్టమర్స్ ఇప్పుడే శారీస్ అంటే తీసుకుని వెళ్ళారు, కాటన్ శారీస్, బెంగాలీ కాటన్ అవి. సో అందుకని మనకి కొద్ది లైవ్ లేట్ అయింది. సో ఇక లైవ్లో స్టార్ట్ అయిపోదాము. Misprint sarees, misprint sarees అన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. నేను కావాలంటే స్క్రీన్ షాట్ వాట్సాప్ చేయండి. Marshmallow sarees, అదే మార్ష్మెల్లో శారీస్లో మీకు మంచి కలర్ కాంబినేషన్తో ఉంది. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, శారీ ఏదైనా సరే క్లియర్గా ఓపెన్ చేస్తానమ్మా. మిస్ప్రింట్ కానీ ఈ మిస్టేక్ ఉంటే మీకు లైవ్లో చెప్తాను, అలాగే దాన్ని బట్టి ప్రైస్ కూడా చెప్తాను. మీరు కూడా శారీ ఏమైనా కావాలి ఓకే అనుకుంటేనే స్క్రీన్ షాట్ పెట్టండి. ఫోన్పే చేస్తాను అనుకుంటేనే పెట్టేసి మళ్ళీ వదిలేమాకండి, ఎందుకంటే నాకు అది డబుల్ పని అయిపోతుంది. సో ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది పళ్ళు పార్ట్. మీకు మిస్ప్రింట్ అది ఎక్కడ ఉందో నేను చూపిస్తాను, చూపించి ప్రైస్ కూడా చెప్తాను. ఒరిజినల్ మార్ష్మెల్లో శారీ మీ అందరూ చూసే ఉంటారు. ఇది వైట్లో మీకు ఇలాగా బ్రింజల్ కలర్లో మీకు మధ్యలో డిజైన్ వచ్చింది. అలా కాంట్రాస్ట్లో మీకు వీవింగ్ బార్డర్తో వచ్చింది. ఓకే అండి, శారీలో అయితే నాకేం కనిపించలేదండి. ఇగోండి, ఇదేం బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్. నాకు ఒకసారి నువ్వు కూడా చూడు సార్, శారీలో నాకైతే ఏం కనిపించలేదు. ఒకసారి చూడండి ఒకసారి, ఎక్కడో ఉండే ఉంటుంది, ఉండకుండా వాళ్ళు ఏం పంపించరు మనకేమి, ఎక్కడో ఉండే ఉంటుంది, కానీ బయటకైతే ఏం కనిపించలేదు. ఓకే అండి, బయటకైతే ఏం కనిపించలేదు, బహుశా ఉండకపో ఉండొచ్చు. సో ఏదైనా శారీ ఫస్ట్ శారీ మంచి లక్కగా వచ్చింది బయటికి, చాలా బాగుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి, 550 free shipping, 550 free shipping all over India. Okay అండి, కాంట్రాస్ట్ మీకు పళ్ళు, బార్డర్, బ్లౌజ్ వస్తుంది. అలాగే మధ్యలో డిజైన్ కూడా వస్తుంది. మీ అందరూ తెలిసిన శారీస్ అన్నీ కూడా marshmallow sarees. Just 550 free shipping all over India. ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి, 550 ఫ్రీ షిప్పింగ్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, నేను కూడా ఫాస్ట్గా కంప్లీట్ చేస్తాను, ఎందుకంటే చాలా టైం అయిపోయింది, లేట్ అయిపోయింది ఇవాళ. సో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. శారీ ఉంటే phonepay నెంబర్ ఇస్తాను. ఓకే అండి, only 550 free shipping all over India. Please double tap. ఇది కూడా మామూలులోనండి శారీ, ఇది కూడా ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది పళ్ళు పార్ట్ అండి ఇది. ఓకే అండి, ఇది పళ్ళు పార్ట్. కలర్ అయితే చాలా బాగుందండి, కలర్ డిజైన్ కూడా చాలా బాగుంది. మీకు శారీ కూడా మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను మీకు అన్నీ కూడాను క్లియర్గా, ఏదైతే తేడా ఉంది ఏంటనేది. డిజైన్ కలర్ కాంబినేషన్ బాగుందండి, డిజైన్ కలర్ కాంబినేషన్ బాగుంది, చాలా బాగుంది. పెట్టా ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్. శారీలో మధ్యలో ఎక్కడా కానీ మిస్ప్రింట్ కానీ ఈ మిస్టేక్ కానీ ఏం లేదు, కాకపోతే బార్డర్లో పోయిందమ్మా, బార్డర్లో పోయింది. ఏమైనా కావాలంటే చక్కగా బుక్ చేసుకోండి. కాస్ట్లీ శారీయే. మోర్ పెట్టేశారు.
మాకండి, ఏమైనా కావాలంటే వాట్సాప్ చేసేసేయండి. ఓకే అండి. ఈ శారీ వచ్చేసరికి కలర్ కాంబినేషన్ అయితే బాగుంది, కానీ బార్డర్ పోయిందండి. ఇలాగా మీకు చూడండి, ఇది ఇక్కడ కటింగ్ చూసారా, ఈ బార్డర్లో ఇలాగా కటింగ్ అయింది, ఇలాగా ఇక్కడ కట్ అయింది. నెక్స్ట్ కింద బార్డర్ అనమాట. ఇది ఏమైనా మీరు ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకుంటే మీకు కవర్ అయిపోతుంది. అదే క్వాలిటీ బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇదిగోండి ఇక్కడ ఒకటి. ఓకే అండి, ఇలాగా ఇంకెక్కడ ఉందో చూసి చెప్తాను మీకు. ఇదిగోండి ఎంతండి అంచిపోయిందండి, ఈ బారు బారు అంచిపోయింది. యాక్చువల్గా ఇంత ఉండాలి కదా, మీరు చూసుకోండి ఒకసారి. ఇదిగోండి ఏలు కూడా పెడుతున్నట్టు మీకు ఇలా ఉండాలి కదా, మీకు ఇది ఇక్కడ వీవి మిస్టేక్ వచ్చేసి కట్ అయిపోయింది అనమాట అంచు. సో మీరు ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకుంటే ఓకే అవుతుంది. ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకుంటే మీకు కవర్ అయిపోతుంది. ఏదైనా కావాలి ఓకే అనుకుంటే ఏంటి, ఏదైనా కావాలి ఓకే అనుకుంటే చెప్పండి, మంచి ప్రైస్కి ఇచ్చేస్తా. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో. క్వాలిటీ అయితే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. జస్ట్ 400కి ఇచ్చేస్తాను, 400 ఫ్రీ షిప్పింగ్, 400 free shipping. కాకపోతే అది కంపల్సరీ మీరు ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఫోల్డ్ చేసి కుట్టుకుంటే మటుకు చాలా బాగుంటుంది. అంటే బార్డర్ వేసరికి మీకు ఇక్కడ లాగా బారు బారు అనుకోవట్లేదు, ఎందుకంటే ఈ ముక్క వారి కట్ అయింది కాబట్టి we mistake వచ్చింది కాబట్టి ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటే మీకు ఫాల్ వేసినప్పుడు మీకు కవర్ అయిపోతుంది. ఓకే అండి, జస్ట్ 400 ఫ్రీ షిప్పింగ్, 400 అండి, 400 free shipping. Colour combination quality అయితే బాగుందండి. అలా కాబట్టి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. శారీ ఉంటే మీకు ఫస్ట్ వారు పెడితే వాళ్ళకి phonepay నెంబర్ ఇస్తాను. రెండోది ఇక్కడ board, no COD no return no exchange అండి. No COD no return no exchange. ఇవన్నీ కూడా మిస్ప్రింట్ శారీస్లో మన కలర్స్ రావమ్మా, కలర్స్ రావు. ఒక ఫ్రెష్ ఐటెంలో మనకు కలర్స్ వస్తాయి. ఏదైనా వస్తే ఒకటి రెండు ఏమైనా కలవచ్చు, అంతేగాని సేమ్ అయితే మనకి ఇందులో కలర్స్ అయితే రావు. ఓకే, 400 ఫ్రీ షిప్పింగ్ అండి, 400.
ఇదిగోండి మార్ష్మెలోనే మీకు వైట్ చూపించాను కదా, ఇది నేవీ బ్లూ షేడ్ వస్తుంది. ఓకే అండి, ఇది పళ్ళు పార్ట్, మంచి కలంకార్ డిజైన్ పళ్ళు పార్ట్ వస్తుంది. కలర్ కాంబినేషన్ బాగుందండి. ఇవన్నీ కూడా మిస్ప్రింట్ వస్తాయండి. ఇవన్నీ కూడా ఎక్కడ మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఉంటాయి. ఓకే, డ్యామేజ్ అయితే ఉండదు. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్లో మీకు ఇలాగా లైట్గా చూడండి మిస్ప్రింట్ కనపడుతుంది. అంటే మామూలుగా అయితే మీరు చాలా చూసాను ఏం చెప్పరు, కానీ చెప్తున్నా క్లియర్గా బ్లౌజ్లో మీకు ఇలా మిస్ప్రింట్ కనిపిస్తుంది లైట్గా. ఓకే అండి, ఈ శారీ వచ్చి కేవలం 450 ఫ్రీ షిప్పింగ్, 450కి ఇచ్చేస్తున్నా ఇది. ఎందుకంటే మిస్ప్రింట్ కనిపించింది కాబట్టి బ్లౌజ్ పార్ట్లో. సో మీకు నేను తగ్గించి ఇచ్చేద్దాం అనుకున్నాను. Just 450 free shipping, only 450. Okay అండి, ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి, 450 free shipping all over India. Okay అండి, ఓ పని చేద్దాం అండి, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేయాలండి, ఫాస్ట్ ఫాస్ట్గా కవర్ చేయాలంటే ఓ పని చేద్దాం. యాక్చువల్గా ఇప్పుడు ఇందాక శారీ మీకు ఫస్ట్ శారీ 550 చెప్పాను, సెకండ్ శారీ వచ్చేసరికి 400 చెప్పి 450 చెప్పాను. యావరేజ్గా అంటే ఓపెన్ చేయకుండా ఎలాగంటే శారీ ఇలా చూపించేస్తాను, ఓపెన్ చేయను, 450కి ఇచ్చేస్తాను. అంటే మిస్ప్రింట్ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అంటే త్వరగా చూపించేయచ్చు, నాకు కొద్దిగా శ్రమ తగ్గుద్ది అని చెప్తున్నా. ఏ శారీ అయినా 450కి ఇస్తాను, అలాగా చూపించమంటే చూపిస్తాను. అంటే ఓపెన్ చేయకుండా, ఇంకా ఓపెన్ చేయకుండా చాయిస్ ఇవర్స్ అలా చూపించమన్నా చూపిస్తాను. అంటే ఇంకా అది శారీస్లో ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకటే ప్రైస్ 450. మీరు ఏ శారీ తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్. ఓపెన్ చేయను, అలా చూపించమన్నా చూపించేస్తాను. ఎందుకంటే ఇలా ఒకటి ఒకటి తీసే కన్నా టైం కూడా ఎక్కువ లేదు కాబట్టి మీకు అలాగా మంచి ఆఫర్లు ఇస్తాను. No return, no exchange, no COD. కాకపోతే ఒకటే ప్రైస్, అందులో చిన్నదే ఉండొచ్చు, పెద్దది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలా చెప్పండి, చెప్తే నేను 450కి అన్నీ చూపించేస్తాను. ఒకటి అన్ని శారీస్ కూడా మీకు చూపించేస్తాను, శారీస్ అన్నీ కూడా. అది కూడా మంచి ఆఫరే మీకు. ఓకే అండి, అలాగైనా పర్లేదు. లేదు ఓపెన్ చేసి చూపించమంటే మేము దాన్ని బట్టి ప్రైస్ అనేది 50 రూపాయలు అటు ఇటుగా మీకు ఇచ్చేస్తాను. ఎందుకంటే యాక్చువల్గా ఇప్పుడు మీరు ఈ శారీ తీసుకున్నారనుకోండి, మీకు నా 550 అమ్ముతా బ్లూ శారీ వచ్చిన తర్వాత మిస్ప్రింట్ ఉంది, ఎక్కువ ఉందో చెప్తారు. అప్పుడు మళ్ళీ ఒక 100 రూపాయలు తగ్గించాలి. అదేదో దానికన్నా ఇప్పుడే స్పాట్లో అయిపోతే నేను చెక్ చేసి చూపిస్తాను మీకు. కాకపోతే ఇప్పుడు శారీస్ అన్నీ కూడా ఒకటే ప్రైస్కి 450 పెట్టేస్తాను. మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఓకే అంటే చెప్పండి, అలాగే కంటిన్యూ అన్నీ ఒకసారి ఓపెన్ చేయకుండా చూపించేస్తాను. మీ ఇష్టమే, మీకు ఎలా కావాలంటే అలాగా. చాయిస్ యువర్స్. ఓపెన్ చేసి చూపించమంటారా, లేకపోతే ఇలాగ అన్నీ ఒకేసారి చూపించమంటారా?
ఓకే అన్నారు. ఓపెన్ చేయవసరం లేదండి. అన్నీ 450కి చూపించేయమంటారు. అన్నీ కూడా 450కి. ఏ శారీ అయినా 450 ఫ్రీ షిప్పింగ్. ఓపెన్ చేయడం అదే ఉండదు. అది మిస్ప్రింట్ కానీ ఏదైనా వచ్చినా సరే సంబంధం ఉండదు, రావచ్చు రాకపోవచ్చు. అలా ఓకే అంటే ఏం లేదు, నాకు కొంచెం పని తగ్గుద్ది, ఫాస్ట్గా చూపించేయచ్చు అని. 450కి ఏ శారీని ఇచ్చేయమంటారా? ఇంకా చూపించే పని లేకుండా ఓపెన్ చేయకుండా. ఓకే ఓకే అంటున్నారు. ఓకే అండి, బల్లేసి నాకు. ఇవన్నీ కూడా మీకు లైఫ్ Vijayawada అండి, Vijayawada. ఓకే అండి. మార్ష్మెలో జార్జెట్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏ శారీ అయినా ఒకటే price, 450 free shipping. No COD, no return, no exchange. మీకు ఏది కావాలో చూసుకోండి, ఒకటే ప్రైస్. ఇంకా చిన్నదైనా మిస్ప్రింట్ పెద్దదైనా ఏదైనా ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఒకటే ప్రైస్ 450 ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే అండి, ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. కలంకారీ పెన్ కలంకారీ డిజైన్ వస్తుంది లాగా చాలా బాగుంటుంది. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. అన్నీ కూడా తగ్గించే ఇచ్చేస్తాను, అంటే నాకు పని తేలిగ్గా ఉంటుందని. ఇదిగోండి, same price 450 free shipping. Okay అండి, ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్లో వరకే అండి శారీస్ అన్ని. ఆఫ్లైన్లో శారీస్ ఉండవండి. ఆఫ్లైన్ అన్ని ఫ్రెష్ ఐటమే ఉంటాయి. మిస్ప్రింట్లు, we mistake sarees, damage sarees అనేవి ఆఫ్లైన్లో ఉండవండి. ఓన్లీ ఆన్లైన్ మాత్రమే. మీరు ఏది కావాలో బుక్ చేసుకోవచ్చు. Free shipping 450 all over free shipping. Okay అండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ ఉంటే నేను phonepay నెంబర్ ఇస్తాను. ఎవరు ఫస్ట్ వాళ్ళు ఫస్ట్గా బుక్ చేసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకు ఈ శారీ చూసే ఉంటారు, 550 తక్కువ అమ్మట్లేదు ఎవరో కూడా మిస్ప్రింట్లో కూడాను. కానీ నేను మీకు 450 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నా. చక్క కూర్చొని మడత చేసుకో, తేలిక అయిపోద్ది పని. ఇదిగోండి, ఇది కూడా మార్ష్మెలో జార్జెట్, ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. సేమ్ ప్రైస్, ఏ శారీ 450. మిస్ చేసుకోమాకండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 600 రూపాయలు మేము శారీ, మీరు చూసే ఉంటారు. సో ఈరోజు ఏంటంటే శారీ ఓపెన్ చేయకుండా మీకు ఒకటే ప్రైస్. మిస్ప్రింట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఏదైనా no COD, no return, no exchange, just 450 free shipping. 600 రూపాయలు కూడా మేము మిస్ప్రింట్ శారీస్ 600 కూడా మేము అలాంటి శారీస్ మీకు ఇప్పుడు 450కి ఇచ్చేస్తున్నాం. మిస్ప్రింట్ చిన్నది ఉండొచ్చు, పెద్ద ఉండకపోవచ్చు. కాంప్లెక్స్ లోనా సార్, మేము విజిట్ చేయొచ్చా? కాదమ్మా, మా షాప్ అక్కడ కాదు, షాప్ మా అక్కడ కాదు. ఇవన్నీ కూడా లైవ్లో ఓన్లీ లైవ్ అమ్మా. ఇవన్నీ కూడా మీకు ఎందుకంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, చక్కగా బుక్ చేసుకోండి. ఓకే అండి, 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మార్ష్మెలో జార్జెట్ కాంట్రాస్ట్ మీకు ఇలాగా బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వస్తుంది, పళ్ళు వస్తుంది. ఓకే అండి, ఇదిగోండి, దాంట్లోనే గ్రీన్ కలర్. ఒకటే price 450, 450 free shipping. Contrast మీకు పళ్ళు, బోర్డర్, బ్లౌజ్ వస్తుంది. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మిస్ప్రింట్ sarees, మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఏదైనా సరే ఒకటే ప్రైస్ 450 ఫ్రీ షిప్పింగ్. ఓపెన్ చేసే పని ఉండదండి, మీరు ఇలాగే బుక్ చేసుకోవచ్చు. ఓపెన్ చేస్తే చెప్తున్నా కదా ప్రైస్ అనేది మారిపోతుంది. ఎందుకంటే మనం ఇప్పుడు ఇవన్నీ కూడా ఎక్కువసేపు చేయలేక ఇదనమాట మీకు. ఇదిగోండి, ఇలా కాంట్రాస్ట్ మీకు ఇలాగ డిజైన్ పళ్ళు కూడా వస్తుంది, పళ్ళు వస్తుంది, శారీ అంతా కూడాను కాంట్రాస్ట్ మీకు బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది గ్యాప్ బార్డర్ వస్తుంది. జస్ట్ మీకు ఇది కూడా సేమ్ ప్రైస్ 450 ఫ్రీ షిప్పింగ్. ఈ ఆఫర్ ఇవ్వాలేనండి, ఈ ఆఫర్ ఇవ్వాలే ఉంటుంది, మళ్ళీ రేపైతే ఉండదు. ఇది కూడా మిస్ప్రింట్లో వచ్చిన శారీయే. మిస్ప్రింట్ చిన్నది ఉండొచ్చు, పెద్ద ఉండొచ్చు, లేదా ఉండకపోవచ్చు. ఏదైనా సరే just 450 free shipping all over India. ఇదిగోండి మంగళగిరి సిల్క్, ఇది కూడా సేమ్ ప్రైస్ 450. కాంట్రాస్ట్ పళ్ళు, బార్డర్, బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా మిస్ప్రింట్ శారీ అండి. Just 450 free shipping, 450 free shipping all over India. Super heavy quality sari అండి ఇది. ఇది కూడా లాస్ట్ టైం చాలా అమ్మాము ఇవి. Same colour combination, same blouse, same పళ్ళు పార్టీ వస్తుంది. చాలా బాగుంటుంది, వీవింగ్ డిజైన్తో వస్తుంది. జస్ట్ ఇది కూడా సేమ్ ప్రైస్ 450 ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి ప్యూర్ జార్జెట్, ఇది కూడా సేమ్ ప్రైస్కి ఇచ్చేస్తాను, ఓన్లీ 450. ఈ రోజేనండి, ఈ రోజు ఆఫర్ మాత్రమే ఇది. ఓకే అండి, ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్. ఈ రోజు ఆఫర్ మాత్రమేనండి ఇది. ఈరోజు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా మీకు మంచి ప్రైస్కి ఇచ్చేస్తున్నా, జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి మంచి orange colour, pure georgette, small weaving బోర్డర్తో వస్తుంది, చిన్న బోర్డర్తో వస్తుంది, చాలా బాగుంటుంది. Just 450 free shipping all over India. ఇదిగోండి మంగళగిరి సిల్క్, ఇది కూడా మీకు మధ్యలో డిజైన్తో వస్తుంది. మనకి మాష్ కలర్ వస్తుంది, అదే డిజైన్లో వస్తుంది, చెక్స్ ప్యాటర్న్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది. జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్. ఓకే అండి, 450 ఫ్రీ షిప్పింగ్.
ఇదిగోండి marshmallow just 450 free shipping. ఇవన్నీ కూడా ఇంతటితో క్లోజ్ అండి. మిస్ప్రింట్ శారీస్ ఇవే ఉన్నాయి నా దగ్గర, అందుకని తగ్గి చెప్పేశాను. క్వాలిటీ అయితే బాగున్నాయి, ఓన్లీ అవే ఉన్నాయి ప్రజెంట్. ఎవరైనా కాంటాక్ట్ స్క్రీన్ షాట్ వాట్సాప్ చేయండి. రేపు వచ్చేసరికి ఇంకా మిస్ప్రింట్ శారీస్ ఉండవండి, జస్ట్ అన్ని ఫ్రెష్ ఐటము, మంచి క్లాస్ ఐటమ్స్ అన్నీ కూడా మీకు లైవ్లో చూపిస్తాను. మంచి ప్రైస్ ఉన్న శారీస్, ఫ్రెష్ ఐటమ్ అన్నీ కూడా మిస్ప్రింట్స్ అనేవి ఇంతటితో అయిపోయినాయి. రేపు వచ్చేసరికి కాటన్ మిస్ప్రింట్ ఒకటి ఉన్నాయి, అది ఒకటి పెండింగ్ ఉన్నాయి, అది ఒకటి చూపిస్తాను. వాటితో పాటు మంచి కలర్ కాంబినేషన్ ఉన్నటువంటి శారీస్ అన్నీ కూడా కొత్త ఐటమ్ చాలా వచ్చినాయి, అవన్నీ కూడా చూపిస్తాను. ఓకే అండి. ఎందుకంటే ఇవాళ పెద్దగా ఎవరు చూడట్లేదు, సో అందుకని నేను ఓపెన్ నేను కూడా చూపించట్లేదు. లేదంటే మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి చూపించాలంటే, సో దానికోసం నేను కూడా క్లోజ్ చేస్తున్నాను. లైవ్ కూడా క్లోజ్ చేసేద్దాం అనుకుంటున్నాను. రేపు లైవ్లో మీకు ఈ 500 రూపాయలు పట్టు శారీస్ అడిగారు కదా, రేపు అవి వస్తాయి. వీటిలో చాలామంది మెసేజ్ కూడా పెట్టారు ఇంకా వచ్చినాయా అని. సో ఈ రేపు వస్తాయి వీటిలో 500 రూపాయల్లో మనకి పట్టు శారీస్ రేపు వస్తాయి కంపల్సరీ. రేపు వీటితో పాటు ఇంకేవైతే కొత్త ఐటమ్ ఉన్నాయో అవన్నీ కూడా లైవ్లో పెడతాం. ఓకే అండి. ఇవైతే మీకు ఓన్లీ 450కి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. జస్ట్ ఏంటంటే మీకు అవన్నీ కూడా ఇంకో ఓపెన్ చేసే పని లేకుండా ఉంటుంది. ఒక ప్రైస్కి ఇచ్చేద్దాం అని చెప్పి పెట్టేశాను. యాక్చువల్లీ ఓపెన్ చేశాను అనుకోండి, బాగుంటే నాకు 50 రూపాయలు ఖర్చు వస్తుంది, బాగోపోతే మీకు సేమ్ ప్రైస్ 450 వస్తుంది. కాకపోతే ఏంటంటే కొన్ని పని తగ్గుద్ది, 8:30 అయిపోయింది, లేట్ అయిపోయింది, మనం లైవ్ పెడతాం కూడా చెప్పి తగ్గించి పెట్టేసాను అనమాట. ఓకే అండి. ఇవన్నీ కూడా మీకు ఓన్లీ ఆన్లైన్లో వరకేనండి. ఫ్రెష్ ఐటమ్ అయితే మీరు షాప్కి వచ్చి తీసుకోవచ్చు, ఇబ్బంది తెలియదు. ఆన్లైన్లో మటుకి ఈ మిస్ప్రింట్స్ కానీ ఏ మిస్టేక్ కానీ ఓన్లీ ఆన్లైన్లోనే. ఓకే అండి. నెక్స్ట్ ఏం చెప్పు, అవి కొరియర్లు బుక్ చేసి వెళ్ళిపోదాం, ఇంక మనం ఆపేద్దామా? ఓకే అండి. రేపు లైవ్లో మీకు కొత్త మోడల్స్, ఫ్యాన్సీ ఐటము, కాటను, రేపు లైవ్లో అన్నీ కూడా కొత్త ఐటమ్స్ అన్నీ కూడా చూపిస్తాను. మంచి మంచి ఐటమ్స్ వచ్చినాయి, రేపు చూపిస్తాను. ఓకే అండి. ఇవాళ మటుకు లైవ్ క్లోజ్ చేసేస్తున్నాను. కొన్ని అడ్రస్ రాయాల్సినవి కూడా ఉన్నాయి, ఇవాళ బుకింగ్ చేసినవి అన్నీ కూడాను. సో అందుకని లైవ్ క్లోజ్ చేస్తున్నాను. రేపు లైవ్లో కలుద్దాం. ఓకే, thank you అండి.